జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ బంధువులారా, కాకినాడ జిల్లా కరప మండలం కోరాడ గ్రామంలో ఏదైతే అక్రమ చర్చి నిర్మిస్తున్నారో గత రెండు సంవత్సరాల కిందట దాన్ని ఆపడం జరిగింది చట్ట ప్రకారంగానే, అధికారుల ద్వారాగానే. ఇక్కడ ఏంటంటే ఆ చర్చి చుట్టూ ఉన్న వారందరూ కూడా హిందూ బంధువులే, ఇక్కడ ఎవరు క్రైస్తవులు లేరు. అది కూడా హిందూ దేవాలయానికి దగ్గరలో, అతి దగ్గరలో ఈ అక్రమ చర్చి నిర్మిస్తున్నారు. రెండు వందల మీటర్ల వరకు కూడా ఏ అన్యమతస్తులు ఇక్కడ ప్రచారం చేయకూడదు. కానీ ఎక్కడైతే ఇక్కడే దేవాలయం ఉంది పక్కన పక్కనే సందులు కట్టేస్తున్నారు. కాబట్టి హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. కాబట్టి ఇది చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుని అధికారులు చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా హిందూ బంధువులు ఏకమయ్యి రానున్న రోజుల్లో త్వరలోనే మొత్తం హిందూ సంఘాలన్నీ చేరుకుని స్వామీజీలతో, పీఠాధిపతులతో నేను రాష్ట్ర హిందూ వాహిని సంఘ ఆంధ్రప్రదేశ్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్, అలాగే స్వామీజీలతో సహా మొత్తం అందరూ కూడా ఇక్కడ హిందూ బంధువులకి న్యాయం జరగకపోతే, అధికారులు చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా హిందూ సంఘాలను చేరుకుని ఇక్కడ రిలే నిరాహార దీక్ష ఖచ్చితంగా చేస్తాం, న్యాయం జరిగేంత వరకు కూడా. కాబట్టి అధికారులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రాజకీయ అండదండలతో చూసుకుని ఆ పాస్టర్ మళ్ళీ చర్చిని నిర్మిస్తున్నారు. కనీసం నోటీసులు పంపించినా సరే ఆ పనులు అక్కడ ఆపుకోకుండా పనులు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఎవరైతే లోకల్లో ఉన్నారో నూతనంగా వచ్చినటువంటి రాజకీయ నాయకులు, మీరు ధర్మద్రోహం చేస్తే కనుక మేము హిందువులు ఓటు బ్యాంకుతో మీ రాజకీయాన్ని కూల్చేస్తాం. ఇది అదుపులో పెట్టుకుని, మైండ్లో పెట్టుకుని హిందువులకు సపోర్ట్ చేసి న్యాయం జరగకపోతే ఇది ఎక్కడితో మాత్రం ఆగదు. ఇక్కడ రిలే నిరాహార దీక్ష ఇలా రోజు సాగుతూనే ఉంటుంది. మాకు న్యాయం జరిగేంత వరకు ఖచ్చితంగా అక్కడ న్యాయం జరిగేదాకా మేము పోరాడుతూనే ఉంటాం. త్వరలో మీరు అందరూ కూడా స్పందించి మా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి మా హిందువులకు న్యాయం చేసి ఆ చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుని ఆ అక్రమ చర్చిని ఆఫ్ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా హిందూ సంఘాలన్నీ ఇక్కడ చేరుకొని ఖచ్చితంగా మేము నిరాహార దీక్ష చేస్తాం, ధర్మం కోసం, దేశం కోసం అని నేను తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ.